హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ప్రయాణం అనేది ప్రతి ఒక్కరికి కరుంగమాల ఎక్కడుంటుంది అనేసి చాలామంది డౌట్, చాలా వెబ్సైట్లో దొరుకుతుంది అని అంటున్నారు. కానీ నేను స్వయంగా కరుంగమాల కొనడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. తమిళనాడులోని దిండిగల్ అనే ఒక గ్రామంకి వెళ్ళాలి. దిండిగల్ నుంచి అక్కడి నుంచి వేరే ఒక 25 కిలోమీటర్స్ జర్నీ చేయాలి పాతాళ మురుగనేశ్వర టెంపుల్ కాడికి. ఆ పాతాళ మురుగనేశ్వర టెంపుల్ దగ్గర మనకి ఏ రకం ఏ సైజు కావాలంటే ఆ సైజు మాలస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మీరు చూస్తూ ఉంటే ఇప్పుడు దాకా చూస్తున్నారంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఫ్రెండ్స్, మీరు నాకు ఇంకొంచెం సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని మీకు ఇలాంటి చాలామందికి యూజ్ అవుతారని ఫ్రెండ్స్. ఇక్కడ నేను బస్ స్టాప్ ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ రైల్వే స్టేషన్ నుండి కొంచెం ముందుకు నడిస్తే ఇక్కడ ఈ యొక్క బ్రిడ్జి ఉంది చూసారు, బ్రిడ్జి కార్నర్ దగ్గర నుంచి కొంచెం ఆటో స్టాండ్ ఉంది చూసారు ఫ్రెండ్స్. అక్కడ నిలబడితే బస్ స్టాండ్కి వెళ్ళే బస్సు వస్తుంది. అక్కడ ఎవరైనా చెప్తారు, కానీ ఛార్జ్ 5 రూపీస్ ఉంటుంది. అదే మీరు రైల్వే స్టేషన్లో అయితే కొంచెం ఎక్కువ అడుగుతారు అన్నమాట, అంటే ఛార్జెస్ ఎక్కువ అడుగుతారు అన్నమాట. ఒక 1 km కోసం 100 రూపీస్ గట్రా ఎక్కువ అడుగుతారు. అవన్నీ కాకుండా కొంచెం అలా ముందుకు వస్తే ఒక వాకింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ బస్, ఇక్కడ వస్తుంది బస్సు. ఇక్కడ నుంచి కొన్ని బస్ స్టాండ్ చూసారు ఫ్రెండ్స్. ఇది ఒక మన దిండిగల్ బస్ స్టాండ్ అన్నమాట. దిండిగల్ బస్ స్టాండ్ ఇక్కడ ఈ ఏరియా చూడండి ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎక్కువగా ఇక్కడ ఏంది కామరాజ్ బస్ స్టాండ్ ఉంది అక్కడ ఉందన్నమాట. ఆ ఏరియా నుంచి ఇక్కడ వస్తే ఇలా కొంచెం ముందుకు వచ్చారనుకోండి ఫ్రెండ్స్, ఇలా అలా ఆపోజిట్లో ఉంటుంది అన్నమాట బస్ స్టాండ్ మనం వెళ్ళాల్సింది. పాత శంభు మురుగనేశ్వర పాతాళ మురుగనేశ్వర టెంపుల్కి వెళ్ళడానికి ఇలా కొంచెం ముందుకు వెళ్తే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, కొంచెం అలా ముందుకు వెళ్తే మాకు వెంటనే ఒక 5 మినిట్స్ ఉన్న ఆ బస్సు వచ్చింది. ఆ బస్సు మనకి ఇప్పుడు ప్రెసెంట్ బస్సులోనే రన్ అవుతుంది అనమాట. ఆ బస్సు నేమ్ కూడా చెప్తాను, ఆ ఊరి పేరు కూడా చెప్తూ కొంచెం ముందుకు వెళ్తే అలా ఈ వీడియో చూస్తున్న కొద్ది అలా వెళ్తుంది. మనకి మెయిన్ చూసుకుని ఫ్రెండ్స్, ఇది ఎక్కడ మన ఉంది కదా కావాలి ఈ బస్సు ఫ్రెండ్స్. ఇందులోని మనం ఏముంటుంది 35 మన ఏమంటే రామలింగం పట్టి అని అన్నాం అనుకోండి, వాళ్ళే తీసుకెళ్తారు అక్కడ. ఇక్కడ ఇది టెంపుల్, అక్కడ దిగాము. ఇక్కడ మనకి ఏ రకమైన మాలలు కావాలన్నా సైజులు పెట్టి ఉంటుంది అన్నమాట. 7 ml 1500 rupees, 1200, 1200 6 ml ఉంటుంది. ఇంకా మనకి ఏమేమి నియమాలు ఉండాలో ఏంటి ఉన్నది అనేది ఇక్కడ ఉంటుంది అన్నమాట. తర్వాత ఫైనల్లీ మేము తీసుకున్నామన్నమాట. తీసుకుని అక్కడే చూసుకుంటా 41 రోజులు స్వామివారి దగ్గర పూజ చేస్తారన్నమాట. పూజ చేసి మళ్ళీ ఇంకోసారి మనకి కొనుగోలు చేసిన తర్వాత మళ్ళీ పూజ చేస్తారు ఫ్రెండ్స్. ఇది మాట శంభు మురుగేశన్ పాతాళ శంభు మురుగేశన్ టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ మా కరుంగమాల ఉంటుంది. ఆ క్లియర్గా అక్కడ రాసి ఉంటుంది, మేము ఎటువంటి ఆన్లైన్ ప్రోడక్ట్ అమ్మట్లేదు అనేసి, ఆన్లైన్ ఎటువంటి చేయట్లేదు, వెబ్సైట్లు ఎటువంటి లేవు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే, రియల్గా కావాలనుకుంటే ఈ నేను చెప్పిన అడ్రస్ మీకు కావాలంటే ఇక్కడ మనం మాల కొనిన తర్వాత కొంచెం అన్నసంతర్పణ అనమాట, అన్నదానం అవుతుంది అనమాట. రోజు సత్రంలో మనం తినవచ్చు. ఇది చూసారు ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసం టైంలో ఫుల్ రద్దీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ కొంచెం ఖాళీగా ఉందన్నమాట. అంటే కొంచెం సీజన్ కాదు కాబట్టి కార్తీక మాసం టైంలో మొత్తం ఖాళీగా ఉంటుంది. ప్రవచనాలు గట్రా అన్నీ అవుతాయి. ఏమైనా బుక్స్ గట్రా కొనుగోలు చేయడానికి. చూసారు మనం ఎంత విశాలంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇది మన ఫైనల్లీ మన పాతాళ మురుగనేశ్వర టెంపుల్ గురించి. Please like, share, subscribe.